నీట్ కోచింగ్ లో నెంబర్ వన్ శ్రీ కోర్స్ లైట్స్ నరేంద్ర గారి సారథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలో ఒకే ఒక బ్రాంచ్ తో అందరికంటే అత్యధికంగా మూడేళ్లలో మూడు వేల మెడికల్ సీట్ల track record. NEET short term course లో చేరండి, డాక్టర్ కలలు నెరవేర్చుకోండి. మార్చి పద్దెనిమిది నుండి క్లాసులు ప్రారంభం. Sri Ghouse Light Vijayawada. Phone nine eight four eight two one double eight double eight.
A P ఎన్నికలకు సంబంధించి అధికార వైసీపీ అభ్యర్థుల జాబితాను విడుదల చేసింది. వైఎస్ఆర్ జిల్లా ఇడుపులపాయ వేదికగా సీఎం జగన్ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. వచ్చే ఎన్నికల్లో పోటీ కోసం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా నేతలకు జగన్ పెద్దపీట వేశారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు, ఇరవై ఐదు ఎంపీ సీట్లకు వైసీపీ అభ్యర్థులను ప్రకటించింది. సామాజిక వర్గాల వారీగా చూస్తే రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఈసారి ఎస్టీ, ఎస్సీ, బీసీ, మైనారిటీ నేతలకు ఎక్కువ సీట్లు కేటాయించినట్టుగా తెలుస్తోంది. రాష్ట్రంలోని నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే, ఇరవై ఐదు ఎంపీ సీట్లు కలిపి మొత్తం రెండు వందల స్థానాలకు గాను యాభై శాతం సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నేతలకు కేటాయించారు. రెండు వందల సీట్లలో ఎస్సీలకు ముప్పై మూడు, ఎస్టీలకు ఎనిమిది, బీసీలకు యాభై తొమ్మిది, ఓసీలకు వంద సీట్లు కేటాయించారు. మహిళలకు ఐదు ఎంపీ సీట్లు, పంతొమ్మిది ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలకు గతంలో కంటే ఏడు ఎమ్మెల్యే సీట్లు అదనంగా కేటాయించారని తెలుస్తోంది. ఎమ్మెల్యేలుగా పోటీ చేసే అభ్యర్థుల జాబితాను జగన్ సమక్షంలో మంత్రి ధర్మాన ప్రకటించగా ఎంపీ అభ్యర్థుల లిస్టును నందిగం సురేష్ ప్రకటించారు. ఈ సందర్భంగా సీఎం జగన్ మాట్లాడుతూ కేవలం అనకాపల్లి ఎంపీ స్థానం మినహా అన్ని స్థానాలకు అభ్యర్థులను ప్రకటించామని అన్నారు. మాటల్లోనే కాకుండా చేతల్లోనూ యాభై శాతం సీట్లు కేటాయించి చిత్తశుద్ధి చాటుకున్నామని, ఇలా యాభై శాతం స్థానాలు బీసీ, ఎస్సీ, ఎస్టీ వర్గాలకు ఇవ్వటం ఏపీ చరిత్రలోనే తొలిసారిగా జగన్ పేర్కొన్నారు. యాభై తొమ్మిది స్థానాలు బీసీలకు కేటాయించామని చెప్పుకొచ్చారు. మహిళలకు గతం కంటే మరిన్ని స్థానాలు పెంచామని, ఇంకా పెంచాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. డెబ్బై ఏడు శాతం మంది ఉన్నత విద్యావంతులే ఉన్నారని జగన్ చెప్పారు. అవసరమైన స్థానాల్లో మార్పు చేశామని వెల్లడించారు. ఈ స్థాయిలో మార్పులు చేయగలిగిన ధైర్యం, నమ్మకం తమ పార్టీకే ఉందన్నారు. టికెట్ రాని వాళ్లకు భవిష్యత్తులో ప్రాధాన్యత ఉంటుందని జగన్ హామీ ఇచ్చారు.